ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుడు కుమారుడవు గణనాథ. గణగణ గంటల్లె గణనాథ, నువ్వు గుణగణ రావయ్య గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. పాలు పండ్లు తెచ్చినాము గణనాథ, నీవు పాయసం వండి పెట్టినాము గణనాథ. పాలు పండ్లు తెచ్చినాము గణనాథ, నీకు పాయసం వండి పెట్టినాము గణనాథ. తీరుక్క పూలతోటి గణనాథ, నీకు పూజలే చేసినాము గణనాథ. తీరుక్క పూలతోటి గణనాథ, నీకు పూజలే చేసినాము గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. బంగారు బిందెలో గణనాథ, నీకు గంగ నీళ్ళు తెచ్చినాము గణనాథ. బంగారు బిందెలో గణనాథ, నీకు గంగ నీళ్ళు తెచ్చినాము గణనాథ. అభిషేకం చేసినాము గణనాథ, నీకు హారతలే ఇచ్చినాము గణనాథ. అభిషేకం చేసినాము గణనాథ, నీకు హారతులే ఇచ్చినాము గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. గంపలో కుడుములు గణనాథ, నీకు సం సంపట్టి గంపలో కుడుములు గణనాథ, నీకు సపటి ఉండ్రాలు గణనాథ. గంపలో కుడుములు గణనాథ, నీకు సపటి ఉండ్రాలు గణనాథ. ఎలక పళ్ళు తెచ్చినాము గణనాథ, నువ్వు అలకమాని ఆరగించు గణనాథ. ఎలక పళ్ళు తెచ్చినాము గణనాథ, నువ్వు అలకమాని ఆరగించు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. తెల్లారిపోయింది గణనాథ, నువ్వు జల్ది జల్ది లేవవయ్య గణనాథ. తెల్లారిపోయింది గణనాథ, నువ్వు జల్ది జల్ది లేవవయ్య గణనాథ. భక్తులంతా వచ్చినాము గణనాథ, బారులే తీరివయ్యి గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. లంబోదరుడు వయ్య గణనాథ, నువ్వు అంబాపుత్రుడవు గణనాథ. లంబోదరుడు వయ్య గణనాథ, నువ్వు అంబాపుత్రుడవు గణనాథ.
దేవాది దేవుడవు గణనాథ, నువ్వు ఆద్య పూజ్యుడవు గణనాథ. దేవాది దేవుడవు గణనాథ, నువ్వు ఆద్య ఆది పూజ్యుడవు గణనాథ.